మేము బాగా బాధపడ్డాం సార్, విపరీతంగా బాధపడ్డాం సార్. మేము మొత్తం సర్వాన్ని కోల్పోయాం సార్. ఏం చేయమంటారు సార్? ఇంతకంటే ఎక్కువ మేము మా పార్టీ కోసం మేము సర్వం కోల్పోయాం.
తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల తర్వాత అయితే అనేక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా అయితే చాలామంది అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి అయితే ఇప్పటి వరకు అయితే ఐదుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరడం అయితే జరిగింది. ఈ ఇదే విషయంపై అంటే నిన్న జరిగినటువంటి పరిణామం అయితే జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ అయితే కాంగ్రెస్ పార్టీలో జరగడం చేరడం జరిగింది. అయితే ఈ విషయంపై అయితే ఇప్పుడు గత మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు అయితే ఈ తను పార్టీలో చేరడం పట్ల అలగడం అయితే జరిగింది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి ఇదే విషయంపై ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అయితే ఉన్నారు. సార్ చెప్పండి, మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు పార్టీ మారుతారు, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తారని అయితే తను చెప్పడం జరిగింది. దాని పట్ల మీరేమంటారు?
మాకైతే సమాచారం లేదు ఆయన పార్టీ మారుతానని చెప్పినట్టు, లేదా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నట్టు. ఆయన అలిగిన మాట వాస్తవం. సో పెద్దలు జీవన్ రెడ్డి గారు అలగగానే మేమే కాంగ్రెస్ పార్టీ నాయకులైనా ఎవరైనా ఆయన వదిలేయలేదు. నిన్నటి నుంచి ఆయన ఇంటికి దారి కడుతూనే ఉన్నారు. ఎందుకంటే ఆయన అవసరం, ఆయన మీద కూడా చాలా మంది గౌరవం. మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కానివ్వండి, విప్ అడ్లూరి లక్ష్మణ్ గారు కానివ్వండి, మరో విప్ ఆది శ్రీనివాస్ గారు కానివ్వండి, లేకపోతే మనకు పార్టీలో ఉన్నటువంటి మిగతా పెద్దలు కానివ్వండి, నిన్న దాదాపు మూడు నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లో ఉన్నారు. రెండు మూడు గంటలు ఆయనతో చర్చించడం జరిగింది. సో ఆయన మీద మంచి గౌరవం ఉంది పార్టీ నాయకులకైనా కార్యకర్తలకైనా. వారు ఎలాంటి తప్పు చేయరు ఈ ఏజ్లో. ఇన్ని సంవత్సరాలైనా కాంగ్రెస్ పార్టీతో ప్రయాణించి చాలా పదవులు పొంది ఇప్పుడైనా తప్పు చేస్తారని అయితే నేను అనుకుంటలేదు.
ఎంతో రాజకీయ అనుభవం ఉంది, కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు. అంటే తనకు తెలియకుండా ఇలా కాంగ్రెస్లో చేర్చుకోవడం సీఎం రేవంత్ రెడ్డి తప్పని మీరు అనుకుంటున్నారు?
ఒకటండి, ఇక్కడ తప్పుని వెతకడం కంటే ఒకటి మంచి కూడా ఆలోచించాలి. కేసీఆర్ అన్నట్టు ఆయన ఒక గజ దొంగ. ఆయన గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే మొత్తం దొంగ దొంగిలించినట్టు తీసుకుపోయిండు, మీ అందరికీ తెలుసు అది. తర్వాత కోళ్ళను కమ్మినట్టు అమ్ముతాడు ఆయన. మీరు కూడా ఒకటి ఇంకో విషయం గమనించండి, మీడియా కానీ ఇంటెలిజెన్స్ కానీ ఎవ్వరు కూడా పసిగట్టలేదు బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ జాయిన్ అవుతున్నట్టు. ఎవరు వాళ్ళెవరో జాయిన్ అవుతారు, వీళ్ళెవరో జాయిన్ అవుతారు అని వార్తలు వచ్చినాయి. కానీ ఆయన చేరిన తర్వాతనే బయటకు వచ్చింది. అంటే ఎంత సీక్రెట్ మెయింటైన్ చేసింది ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కానీ ఎంఏ మన సీఎం గారు కానీ. సో ఇక్కడ మనం అది ఆలోచించుదాం. ఎందుకంటే ఒకవేళ విషయం బయటికి వస్తే, పార్టీలో కూడా బయటికి వస్తే మళ్ళీ కేసీఆర్ ఏమైనా చేస్తే ఎట్లా? ఇప్పుడు ప్రభుత్వము మనకి సీట్లు అరవై నాలుగు సీట్లు గెలిచింది, మనం ఎట్లయినా దీన్ని స్ట్రాంగ్ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఇంకో గజ దొంగ అమిత్ షా మోడీ వచ్చి చేరారు మళ్ళీ ఢిల్లీలో. అంటే వీళ్ళందరి నుంచి మన ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి. ప్రజాపాలన సాగాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలి. కాబట్టి ఆయన మీద రాగానే సంజయ్ గారి మీద ఇమీడియట్ కండువా కప్పారు. సంజయ్ కుమార్ గారు మంచి పేరుంది ఆయన డాక్టర్ గారు, ఇమీడియట్ కండువా కప్పారు. తర్వాత వెంటనే జీవన్ రెడ్డి గారి ఇంటికి అందరు దారి పట్టిండ్రు కదా. అంత ఆయన మీద గౌరవం లేదని ఆయన సీక్రెటే మెయింటైన్ చేయాలని కాదు.
అంటే ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా నిన్న జరిగినటువంటి డాక్టర్ సంజయ్ కాంగ్రెస్లో చేరారు, అది ఏమైనా రాజకీయ కుట్ర ఉందనుకుంటున్నారా? దాంట్లో అంటే ఎవరైనా సీనియర్ నాయకులు ఎవరైనా ఉన్నారనుకుంటున్నారా?
అలాంటిది ఏమి ఉండదు. ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టుగా కేసీఆర్ను నమ్మాల్సిన పరిస్థితి లేదు. కేసీఆర్ అనేటోడు ఒక జిత్తులు మారిన నక్క. తను ఏ నిమిషంలో కానీ ఎంత తనకున్నటువంటి డబ్బులతో ఎవరినైనా మెస్పరైజన్ చేసి రేపు పొద్దున ప్రభుత్వాన్ని పడగొట్టే అవకాశాలు ఉన్నందున మనం ప్రభుత్వాన్ని ఇప్పుడు ప్రజలకు ఇచ్చినటువంటి మాటలు, ఇప్పుడు ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చినామో ఆరు గ్యారంటీల విషయంలో మేము దాన్ని నిలబెట్టుకోవాలి. పబ్లిక్లో పబ్లిక్ ఇవన్నీ ఆలోచించారు. ప్రభుత్వం కూలిపోయిందా లేకపోతే వీళ్ళు ఏమై చేసారా రాజకీయం గురించి ఆలోచించారు. మాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదనే మాట అంటారు. అలాంటి మాట తప్పని పార్టీ మా కాంగ్రెస్ పార్టీ. అలాంటప్పుడు మేము పార్టీని ప్రభుత్వాన్ని కాపాడుకుంటూ ప్లస్ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను కూడా నిలబెట్టుకోవాలని అంటే మనం ఫుల్ మెజార్టీలో ఉండాలి. ఫుల్ మెజార్టీలో ఉంటేనే మనం ప్రజలకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోగలుగుతాం. ఆ కారణంగానే పెద్దలు తీసుకున్నట్టే ఉంటారు తప్ప తనను బాధ పెట్టాలనో లేకపోతే తనను చిన్న చూపు చూడాలనే ఉద్దేశం ఉండదు. అధిష్టానానికి అన్ని విషయాలు తెలుసు. ఎవరిని ఏ స్థాయిలో ఉంచాలి, ఎవరిని ఎలాంటి ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనేది అధిష్టానానికి తెలుసు. వారు రాబోయే రోజుల్లో కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉంటారని చెప్పేసి అని అనుకుంటున్నాం. మాలాంటి వాళ్ళకి ఆదర్శంగా ఉండే నాయకుడు, ఆయనను పోగొట్టుకోవాలని మాకు ఎవరికి కూడా లేదు. అట్లాగే మా అధిష్టానానికి కానీ మా నాయకులకు కూడా లేదు. రోజు వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడుతున్నారు, వాళ్ళ సీనియర్లు వాళ్ళతో చర్చలు జరుపుతున్నారు. తనకు కొంచెం మనసు అంటే నొచ్చుకొని ఉండొచ్చు, అలాంటివి ఏదైనా ఉంటే కూడా తను అర్థం చేసుకొని మా కోసం అయినా కానీ ఉంటాడని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఓకే, జగి జగిత్యాల్లో జీవన్ రెడ్డి కార్యకర్తలు అయితే నిన్న ఉదయం నుంచి అయితే నిరసన తెలుపుతున్నారు. దాని పట్ల మీరేం చెప్తారు?
వారికి కాంగ్రెస్ పార్టీ గతంలో మంత్రులు మంత్రిగా చేశారు, ఎంతో అనుభవం ఉంది. మరియు ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, ఎంపీ ఎలక్షన్స్ ఎంపీ టికెట్ ఇచ్చారు. కాబట్టి ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్కు మ్యాండేట్ ఏదైతే అరవైకు అరవై అయితే అరవై నాలుగు వచ్చినాయి. కాబట్టి రేపు భవిష్యత్తులో ఇప్పుడు మనం చూసుకుంటే ఉత్తర మధ్యప్రదేశ్లో మన కాంగ్రెస్ గవర్నమెంట్ పడగొట్టిర్రు, శివసేనతో పొత్తున్న దాన్ని పడగొట్టిర్రు. కాబట్టి మాకు కూడా కొంచెం బలం పెరిగితే బాగుంటుందని దూరదృష్టితో చాలా చాకచక్యంగా చాలా మంచిగా ఆలోచించి రేవంత్ రెడ్డి గారు వస్తే ఆహ్వానించారు. At the same time Jeevan Reddy గారిని మనమేమో వారిని పక్కకేం పెట్టలేదు. ఆయనే మా ఆయన రాజకీయ కూరబుద్ధుడు, ఆయన చాలా పెద్ద మనిషి, ద్రోణాచార్య లెక్క మాకు రాజకీయ నాయకులకు. కాబట్టి ఏంటంటే ఆయనకు సముచిత స్థానం ఉంటుంది, ఆయనకు ఖచ్చితంగా ఆయన గెలిస్తే మంత్రిగా అయ్యేటోళ్ళు ఆయన, ఆయనను కాదని ఎవరికి ఇయ్యరు కదా. కాబట్టి ఆయన విలువ సార్ విలువ సార్కు ఉంటుంది. At the same time doctor సాబ్ కూడా మంచి నాయకులు, ఆయన కూడా వస్తే తీసుకోవాలి. కాబట్టి మా గతంలో కూడా మా కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలిస్తే టీఆర్ఎస్ మన మాజీ కేసీఆర్ గారు గుంజుకున్నారు సీఎం. కాబట్టి ఎట్ the same time వాళ్ళకు కూడా మేము టిట్ ఫర్ టాట్ చూపించాలి, కాంగ్రెస్ స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. ఉత్తర తెలంగాణలో మీకు మన పార్లమెంట్ ఎలక్షన్ రిజల్ట్స్ తెలుసు కాబట్టి స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. పార్టీలు అన్నప్పుడు వస్తుంటారు పోతుంటారు. కాబట్టి స్ట్రెంథనింగ్ కోసం తీసుకున్నారు. చాలా మంచి నిర్ణయం. రేపు భవిష్యత్తులో బిల్స్ పెట్టాలనుకున్నా కూడా బిల్స్ పెట్టాలనుకున్నా మీరు మంచి మెజార్టీ ఉంటుంది. ఇప్పుడు అరవై నాలుగు నాలుగు ఐదు జాయిన్ అయ్యారు, ఇంకో ఐదు పది మంది జాయిన్ అయితే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఇంకోసారి కూడా అధికారంలో టెన్ ఇయర్స్ ఉంటుంది కదా. కాబట్టి దూరదృష్టితోనే రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. అలా తప్పుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. టీ కప్పుల తుఫాన్ లెక్క ఉన్నది. వారు అలిగిన మాట వాస్తవమే, కానీ మా పెద్దలు ఏదైతే శ్రీధర్బాబు గారు అనండి, మా ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు కూడా సంజాయించి సర్దుకుంటారని నా ఆలోచన. కాబట్టి మంచి భవిష్యత్తు ఉంటుంది. అదేం లేదు, వారు తప్పుడు నిర్ణయం తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. కాంగ్రెస్లోనే కొనసాగుతారు వాళ్ళు, ఆయన బ్లడ్ అనే కాంగ్రెస్ ఉన్నది.
అంటే గతంలో రెండు సార్లు కూడా జగిత్యాలలో జీవన్ రెడ్డి ఎమ్మెల్యేగా పరాజయం పాలయ్యారు. అంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏమైనా అంటే బీఆర్ఎస్ లో ఉన్నటువంటి సంజయ్ని కాంగ్రెస్ లోకి తీసుకొని జీవన్ రెడ్డికి చెక్ పెట్టేందుకే ఈ వ్యూహం జరుగుతుంది అనేది ఏమని అనుకుంటున్నారు?
లేదండి, అలా అలా ఏముండదు. జీవన్ రెడ్డి సార్ చాలా సీనియర్ నాయకులు. ఇప్పుడున్న చూస్తే సిచ్యువేషన్ చూస్తే ఆయనకు గౌరవం ఇచ్చే మన రీసెంట్ ఎమ్మెల్యే ఓడిపోయినా కూడా మళ్ళీ నిజామాబాద్ ఎంపీగా పోటీ చేశారు, ఎంపీ టికెట్ ఇచ్చారు. అంతకుముందు చూస్తే రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఆయన ఓడిపోయినప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు, ఎమ్మెల్సీగా గెలిచారు. ఇప్పుడు టైంలో ఆయన ఇప్పుడు ఇప్పుడు గెలిచి ఇప్పుడు ఆల్రెడీ సిక్స్ మంత్స్ అవుతుంది. సిక్స్ మంత్స్లో ఇంకా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది మళ్ళీ ఎలక్షన్స్ అంటే. దానికోసం ఇప్పుడే ఆయన ఫుల్ స్టాప్ పెట్టి రాజకీయంగా అట్లా ఏం లేదు. నెక్స్ట్ కంపల్సరీ ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం గారు ఏమైనా ప్రభుత్వ పరంగా ఏదైనా మళ్ళీ పెద్ద పోస్ట్ ఇచ్చి ఆయన సముచిత స్థానం ఇస్తారని భావిస్తున్నాను.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే మాత్రం ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తీసుకునేటువంటి నిర్ణయం అయితే తను ఒక రాజకీయ అనుభవం అయితే ఎంతో ఉంది. పార్టీ పట్ల ఎంతో విధేయంగా ఉంటారు. తమ నాయకుడు ఎల్లప్పుడూ ప్రజల్లో ఉంటూ సేవలు అందిస్తుంటారు. కేవలం సీఎం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని దెబ్బ కొట్టేందుకే, టిట్ ఫర్ టాట్ అన్న విధంగా ఉండేందుకే, తమ పార్టీని బలోపేతం మరింత బలోపేతం చేసుకునేందుకు బీఆర్ఎస్లో ఉన్న నాయకులను కాంగ్రెస్లోకి వస్తున్నారు. అదేవిధంగా మొత్తంగా అయితే మాత్రం తమ నాయకుడు ఎలాంటి తప్పు చేయడు, తమ పా నాయకుడు కాంగ్రెస్ పార్టీలో ఉంటారు, తప్పు చేయడం అన్న విషయం అయితే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అంటున్నారు. Reporter Santosh Kumar, A B P Desam, Karimnagar.